ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏవి ఎద్దులు ఇవి?
నాది చిత్తనూరు.
చిత్తనూరు. నీ పేరేం పేరు? ఆడ నిలాడుపో. చిత్తనూరు ఆంజనేయులు ఇవి. పెద్ద సైజు ఉన్న ఎద్దులు అయితే ఎట్లా రేటు ఇప్పుడు మళ్ళీ అవి?
1,95,000.
1,95,000 చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1,55,000 అడుగుతుంది.
1,55,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇస్తావు మళ్ళీ?
1,85,000 అయితే సార్.
1,85,000 అయితే ఇస్తావు. బాగోతాయా పని గిట్లా? గ్యారంటీ?
గ్యారంటీ.
పోకుంటే
ఒకటి ఓ పాసు కొడుకుంటా, అటు బండి చార్జ్ తీసుకో.
పోకుంటే వాపసు కొనుక్కుంటావు, ఛార్జీ కూడా ఇచ్చి పంపిస్తావు మళ్ళా. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు? ఈ జత ఎట్లా?
1,35,000 చెప్పు.
1,35,000 ఇంకో జతకు చెప్తున్నాడు. అడిగిరే అవి? ఎంత అడిగిరే?
1,15,000 అడిగి.
1,15,000 అడిగినారు. మరి నువ్వెంత ఇస్తావు ఫైనల్గా?
1,28,000 చెప్పిన లాస్ట్.
1,28,000 అయితే ఇస్తావు. చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా, ఆంజనేయుల. నెంబర్ చెప్పు ఒకసారి. 964 00 420 67. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటాడు. ఎప్పుడు 2-3 జతలు అయితే పట్టుకొస్తుంటాడు సంతకి.